తెనాలిపట్నంలోని స్థానిక రజక చెరువు పార్కులో పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ నూట ముప్పై తొమ్మిదవ జయంతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. బీసీసీఎల్ అధ్యక్షులు పెదలంక వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఐలమ్మ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. వైసీపీ బీసీసీఎల్ అధ్యక్షులు పెదలంక వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఐలమ్మ నూట ముప్పై తొమ్మిదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. రజక పార్కులోని ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూమి, ఆత్మగౌరవం, సమానత్వం కోసం చిట్యాల ఐలమ్మ నిజాం నవాబు పాలనకి, దొరల అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడిందని అన్నారు. ఆమె నాయకత్వంలో వెనుకబడిన వర్గాలు హక్కుల కోసం సంఘటితమయ్యాయని వారు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల నలభై నలభై నాలుగు కాలంలో ఐలమ్మ ఎర్రజెండా ఎగరవేసిందని చెప్పారు. తెలంగాణలో భూ పోరాటానికి బలమైన నాంది వేసిందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మల్లిబైన బాజీ, తాడిపైన వెంకటకృష్ణ, జిల్లా అధికార ప్రతినిధి కొడాలి క్రాంతి, అక్కిదాస్ కిరణ్ కుమార్, మల్లిబైన రాము, కుర్రా శ్రీను, పూని నాగేశ్వరరావు, డాక్టర్ సుబ్రహ్మణ్యం, నాగరాజు, తాడిబోయిన మహేష్, కాళిదాసు సత్యం, మునిపల్లె వంశీ, మీరావళి, సీమోన్ చెన్నయ్య, కటివరపు శంకర్, పవన్, పెదలంక రాము, సైదులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా రజకిపేటలోని పార్కు దగ్గర ఐలమ్మ విగ్రహం దగ్గర గౌరవనీయులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో మరి బీసీ బీసీ కమిటీ తరఫున అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా ఇక్కడ ఐలమ్మ గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా ఐలమ్మ గారిని తలుచుకున్నప్పుడల్లా బీసీలకు సంబంధించి మరి తెలంగాణ సాయుధ పోరాటంలో భూమి కోసం, భుక్తి కోసం ఆమె ఎంతోమంది పో పోరాట యోధుల్ని తయారు చేసిన ఘనత ఆమెకే దక్కింది.
ఈరోజు స్థానిక రజకపేటలో ఉన్నటువంటి పార్కులో ఐలమ్మ గారి విగ్రహానికి ఆమె జయంతి సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ బీసీ వింగ్ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. మరి ఐలమ్మ గారు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కృష్ణాపురంలో కుటుంబంలో నాలుగో సంతానంగా జ జన్మించినట్టు ఐలమ్మ గారు ఎన్నో ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ఆ ఆ రోజుల్లోనే వెనకబడిన తరగతుల మీద జరిగేటువంటి దాడులకు వ్యతిరేకంగా కానీ, రజాకారులకు ఉద్యమాల్లో కానీ అనేక ఉద్యమాల్లో పాల్గొని ఎంతో స్ఫూర్తిని నింపినటువంటి ఘనత ఐలమ్మ గారికి దక్కింది. ఈ సందర్భ
మరి రజకపేటలో ఉన్న రజక పార్కు నందు ఐలమ్మ గారి విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. మరి ఆమెని స్ఫూర్తి తీసుకొని అందరూ కూడా ముందుకెళ్లాలని చెప్పేసి ఏదైతే రాజ్యాంగంలో అమలుపరిచిన ఉన్నాయో, మరి మహిళలకు రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో ప్రతి మహిళ కూడా ఆ హక్కుల కోసం దానికోసం ఉద్యమం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా, మరి బీసీ సంఘీయులందరికీ కూడా.
tenali నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ బీసీసీఎల్ వారి సమక్షంలో కూడా ఈరోజు
పోతురాజు.
పెద్దలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వరంగల్ జిల్లాకు చెందినటువంటి కంచె ఐలమ్మ గారి యొక్క నూట ముప్పైవ జయంతి వేడుకలను ఇక్కడ మన రజక చెరువులో ఉన్నటువంటి ఆ పార్కులో వారి ఐలమ్మ గారి విగ్రహం దగ్గర ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. మనం చరిత్రలో చూసుకున్నట్లయితే కంచె ఐలమ్మ గారు నిజాం వారి పాలనలో అక్కడ ఉన్నటువంటి రైతు భూ పోరాటాల్లో కూడా ఎదురొడ్డి వారి మీద తిరుగుబాటు చేశారు. ఒక వీరవనితగా కూడా వారు పేరు సంపాదించుకున్నారు. అప్పుడు.